Hello friends, welcome back to our channel. TCS company వాళ్ళు వచ్చేసి మార్చి 27వ తారీఖున మన అనంతపూర్లో వచ్చేసి వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అది కూడా ఆఫ్ క్యాంపస్ హైరింగ్ అండి. డైరెక్ట్గా వాళ్ళే వచ్చి వాకిన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. 24వ తారీఖు వచ్చేసి హైదరాబాద్లో వాకింగ్ డ్రైవ్ ఉంది. ఆల్రెడీ దానికి సంబంధించి మన ఛానల్లో వీడియో కూడా చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఒకవేళ చూడకపోతే ఒకసారి అయితే చూడండి. అయితే ప్రజెంట్ మన యొక్క అనంతపూర్ లొకేషన్లో అయితే మనకు వాకింగ్ డ్రైవ్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా అయితే మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుస్తున్నాం. ఎవరైతే అనంతపూర్ నియరెస్ట్ డిస్ట్రిక్ట్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ యొక్క అవకాశం అయితే ఉపయోగించుకోండి. ఫ్రెషర్స్ కోసం మాత్రమే ఎక్స్ప్రెస్ ఈ యొక్క డ్రైవ్ అయితే జరుగుతుంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకునే కంటే ముందు వీడియోని అయితే ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. అయితే ప్రజెంట్ మనం ఈ యొక్క వీర్లకు చూస్తే జాబ్ రోల్ వచ్చేసి చూస్తే డేటా ప్రాసెసింగ్ బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్లో ఈ యొక్క TCS కంపెనీలో అయితే హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. అండ్ దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ రిజిస్టర్ now కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా మన యొక్క వెబ్సైట్లో కూడా మీకైతే అవైలబుల్గా ఉంటుంది. అక్కడ నుంచి మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకైతే నేనైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ 27th March Wednesday రోజు అయితే ఈ యొక్క వాకింగ్ డ్రైవ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, TCS careers discover connect and success అని చెప్పేసి వీళ్ళ ఒక ఇమేజ్ కూడా మనకు ఈ యొక్క HR అయితే రిలీజ్ చేయడం జరిగింది. We are glad to inform that TCS BPS off campus hiring, అంటే BPS role కింద ప్రెసెంట్ వీళ్ళు ఆఫ్ క్యాంపస్ హైరింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. Registration have started only freshers అని చెప్పేసి మెన్షన్ చేశారు. జాబ్ రోల్ ఆల్రెడీ మీకు చెప్పాను, డేటా ప్రాసెసింగ్ బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్లో అయితే మనకు ప్రెసెంట్ హైరింగ్ అయితే ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి pen and paper test date వచ్చేసి 27th March 2024 డేట్లో వెనస్డే రోజు ఈ యొక్క టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ వాక్ ఇన్ డ్రైవ్ లొకేషన్ వచ్చి మనకు Central University of Andhra University, JNT Road, Chinmaya Nagar, Anantapur 515002, Andhra Pradesh. ఈ ప్లేస్లో ఈ యొక్క వాక్ ఇన్ డ్రైవ్ అయితే జరుగుతుంది. Please carry your stationery as it is and pen and paper test మొత్తం మీరే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. TCS eligibility criteria చూసుకుంటే, అంటే ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ చూసుకుంటే full time graduates from BCom కావచ్చు, BSc CS కావచ్చు, లేదా IT కావచ్చు, BCA, BA, BBA, BBM, BMS, BAF, BBI 2023 year of passing candidates only. ఇక్కడ ఎవరైతే ఫుల్ టైం గ్రాడ్యుయేట్స్ అండి, ఓపెన్ స్టడీ చేసిన వాళ్ళు not eligible అండి. అలాగే మీకు పర్సెంట్ ఆఫ్ క్రైటీరియా వచ్చేసి మీకు 10th class అలాగే ఇంటర్ తర్వాత మీ యొక్క బ్యాచిలర్స్ డిగ్రీలో మినిమం 50% ఆఫ్ మార్క్స్ అయితే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, కెరీర్ గ్యాప్ ఉన్నా సరే ఎలిజిబుల్ అని చెప్పేసి మీకు అయితే డౌట్ ఉండొచ్చు. కెరీర్ గ్యాప్ ఉన్నా సరే ఎలిజిబుల్ అండి. అది కూడా 24 మంత్స్ వరకు అయితే వాళ్ళు ఎక్స్టెండ్ అయితే ఇచ్చారు. అది కూడా ఆ 24 మంత్స్ కూడా మీరైతే ఒక పర్టికులర్ అంటే పర్ఫెక్ట్ రీజన్ మీ దగ్గర ఉంది, దానికి సంబంధించి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయనుకుంటే వాళ్ళైతే మీ యొక్క ప్రొఫైల్ అయితే వాళ్ళైతే కన్సిడర్ చేస్తారు. అలాగే ఏజ్ వచ్చేసి 18 to 28 years అయితే బిలో అయితే ఉండాలి. And candidate that extended education pending backlogs will not eligible. అంటే ఎవరైతే స్టడీ కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళకి బ్యాక్లాగ్స్ ఉన్నా సరే మీరైతే not eligible అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. Post graduates are not eligible. ఎవరైతే పీజీ స్టాండర్డ్ లెవెల్లో స్టడీ చేసి ఉంటారో వాళ్ళు కూడా not eligible అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. Register your applicants and create your DT profile at TCS Next Step under BPS డొమైన్లో మీరు వచ్చేసి రిజిస్టర్ చేసుకోవాలి. అందులో వచ్చేసి మీ యొక్క name, date of birth, education details same యాస్ట్గా మీ యొక్క ఆధార్ కార్డులో ఎలా ఉంటాయో సేమ్ అదే డీటెయిల్స్తో మీరైతే అక్కడ బీపీఎస్ డొమైన్లో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే ఇక్కడ ఉంటుంది. ఒకసారి మీరు ఇక్కడ క్లియర్గా కూడా అయితే చూసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ లింక్ అయితే మనం వెబ్సైట్లో ప్రొవైడ్ చేసాము. ఇక్కడ రిజిస్టర్ లింక్ కనిపిస్తుంది కదా, క్లిక్ here అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు డైరెక్ట్గా మీకైతే ఈ యొక్క TCS పోర్టల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత TCS next step అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరేం చేయాలి, ఇక్కడ మీకు సైడ్కి పైన టాప్ బటన్లో 3 డాట్స్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్ అయితే ఆన్ చేసుకోండి. సో డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. రిజిస్టర్ now అయితే కనిపిస్తుంది. రిజిస్టర్ now అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పైన IT ఉంటుంది, బీపీఎస్ ఉంటుంది. బీపీఎస్ క్లిక్ చేసి తర్వాత నుంచి మీకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడి ఇవ్వండి. తర్వాత గెట్ ఓటీపీ కొడితే మీ యొక్క ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేసి మీ యొక్క బయో డీటెయిల్స్ మీరైతే రిజిస్టర్ చేసుకోండి. మీ యొక్క బయో డీటెయిల్స్, ఆధార్ కార్డులో ఉండే డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాచ్ అయితే అవ్వాలి ఖచ్చితంగా. ఇది గైస్ ప్రెసెంట్ దీనికి సంబంధించిన డీటెయిల్స్. వీడియో డిస్క్రిప్షన్ మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే వాకింగ్ డ్రైవ్కి వెళ్ళాలనుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఆ యొక్క లింక్ క్లిక్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని అయితే వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవుతామండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా మనకైతే తెలియజేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు తెలిసిన రిలేటివ్స్ అలాగే ఫ్యామిలీ సర్కిల్ ఎవరైతే ఉంటారో అనంతపూర్ సర్కిల్లో కడప వాళ్ళు, అనంతపూర్ ఇంకా కర్నూలు సంబంధించి ఆ లొకేషన్ వాళ్ళకైతే తప్పకుండా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you so much guys.